హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel friends. ఇదైతే నిన్నటి వ్లాగ్ అనమాట. ఆఫ్టర్నూన్ త్రీ థర్టీ అలా అవుతోంది, ఇంకా ఈవినింగ్ టైం అలా అవుతుంది అనమాట. లడ్డు ఇంకా రాలేదు. ఇంకా
అయితే గుమ్మడికాయ తెచ్చాను అని ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కదా, షార్ట్ వీడియోస్లో. సో ఇంకా అది హల్వా చేద్దాం అనేసి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మా ఆయన అడుగుతా ఉన్నాడు అనమాట చేయలేదని, అందుకోసం చేద్దామని ట్రై చేస్తూ ఉన్నాను. ఎప్పుడు చేయలేదనమాట, ఫస్ట్ టైము యూట్యూబ్లో చూసే చూశాను అనమాట. ఒక టూ డేస్ చూశాను మంచి మంచి వీడియోస్ అన్నీ. ఈజీనే కానీ
టేస్ట్ ఎలా వస్తుందో అని కొంచెం టెన్షన్ అనమాట. సో ప్రాసెస్ స్టార్ట్ చేశానా, మా తమ్ముడు వచ్చాడనమాట, అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాడు. ఇంకా రైసు కర్రీ కూడా తెచ్చాడనమాట, అంటే ఇంటి దగ్గర నుంచి. ఇంకా వాడికైతే రైస్ పెట్టించేసి నేనైతే ప్రాసెస్ స్టార్ట్ చేశాను. చాలా గట్టిగా ఉందండి బాబు, అసలు నేను ఎప్పుడు కట్ చేయలేదు గుమ్మడికాయని, ఫస్ట్ టైం అనమాట చేయడం. ఫస్ట్ టైము కట్ చేయడం కూడా ఫస్ట్ టైమే, అంటే హల్వా చేయడం కూడా ఫస్ట్ టైమే. సో ఇంకా మంచిగా కట్ చేసేసి ఇంకా తోలంతా తీసేసి ఇంకా అవైతే కట్ చేసుకునేసి ముక్కలు ముక్కలుగా తురమాలన్నమాట సన్నగా. హల్వా ఏమో కానీ నా చేతులు మాత్రం అసలు చాలా నొప్పులు వచ్చేసాయి అనమాట. చాలా గట్టిగా ఉందని చెప్పాను కదా, అవి కట్ చేసి తురిమేలోపు నాకు హాఫ్ అన్ అవర్ పైనే పట్టిందండి అసలు. గింజలు అయితే కొన్ని ఉన్నాయి కాయ లోపల. సో గింజలు కూడా చాలా మంచిదని నేను యూట్యూబ్లో చూసాను, హెల్త్కి పిల్లలు కూడా చాలా మంచిదంట తింటే. సో చూద్దాము, కొన్ని ఉన్నాయి, ఒకటి తిని చూసాను అందుకే ట్రైల్కి బాగుందనమాట టేస్ట్ అయితే.
అయితే మా తమ్ముడు వచ్చాడు కదా, ఇంకా వాడితో మాట్లాడుకుంటూ, అంటే వాడు టీవీ చూస్తా అన్నాడు, నేను ఇక్కడ వంట చేసుకుంటూ వాడితో మాట్లాడుకుంటూ చేసుకుంటా ఉన్నాను అనమాట. తినడానికి ఏమీ లేవురా అని చెప్తా ఉన్నాను నేనైతే. సో అంటే మొన్న పండక్కి తెచ్చారు కదా కజ్జికాయలు, నిప్పట్లు, అవి అవి కూడా అయిపోయినాయి అనమాట. అప్పుడే అయిపోయినాయి అని వాడు షాక్ అయిపోయాడు, వాళ్ళ ఇంట్లో ఇంకా ఉన్నాయంట. మా ఇంట్లో నిజంగా అండి వన్ వీక్ కూడా అవ్వలేదు, అప్పుడే అయిపోయినాయి. ఇంకా నేను లడ్డూనే తినేసామన్నమాట మొత్తం. మా husband అయితే ఒక్కటి కూడా తినలేదు పాపం, అసలు ఆయన టేస్ట్ కూడా చేయలేదు. బెర్రీ అయితే చాలా తక్కువ, ఎప్పుడన్నా ఒకసారి వాడికి నచ్చినప్పుడు తింటాడు. కానీ నేను లడ్డూని ఒక్కొక్కసారి స్టార్ట్ చేసామంటే అయిపోయే వరకు వదలమన్నమాట. సో అదే చెప్పి నవ్వుతా ఉన్నాడు అనమాట, ముందే చెప్పింటే తెచ్చుంటా కదా ఇంటి దగ్గర నుంచి అని చెప్తా ఉన్నాడు మా తమ్ముడు. నేను చాలా ఫుడ్డీ అనమాట, సో అది అందరికీ తెలుసు నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. సో మా husband అందుకే చాలా వరకు అడ్జస్ట్ అవుతాడు అనమాట, తిన్నా తినకున్నా.
వాడితో మాట్లాడుతూ ఇంకా అలా తురిమేశాను అనమాట. ఇంకా నెయ్యి అయితే పెనంలో వేసేసి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. సో నెయ్యిలో వేయించాలంటే నాకైతే నెయ్యి అంటే అస్సలు ఇష్టం ఉండదు. మీలో నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా అనేది చెప్పండి. సో నాకు కొంచెం కూడా వేయడం అస్సలు ఇష్టం లేదు. కానీ ఇంకా నేను తిన్నా తినకపోయినా మా husband తింటారనమాట నెయ్యి. ఇంకా ఆయన కోసం అయితే వేసాను. హల్వా కూడా ఆయన కోసమే కదా చేసింది, ఇంక అందుకోసమని నా టేస్ట్లన్నీ పక్కన పెట్టేసి ఆయనకి నచ్చినట్టే చేశానన్నమాట. నెయ్యిలో గుమ్మడికాయ తురిమేసేసి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. కాసేపు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలాగా దాంట్లోనే తేమలాగా వచ్చి బాగా ఫ్రై అయిపోతుంది. అందులోనే మళ్ళీ వాటర్ అవంతా ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. మంచిగా కొద్దిసేపు ఫ్రై అయిపోయాక ఇంక అంతలో పాలైతే వేసేసి, కొలతలు అయితే నేనేం చూడలేదు, నేను టేస్ట్కి తగినట్టు వేసాను అనమాట. ఎందుకంటే కొలతలు కూడా వేసుకోవచ్చు, కానీ మా ఆయన కొంచెం స్వీట్ ఎక్కువే తింటాడు, దాన్ని బట్టి నేను అలా చేసేసాను అందాజుగా. మంచిగా ఫ్రై అయిపోయాక కొన్ని పాలైతే వేసుకొని ఇంకా అది బాగా ఉడికి దగ్గరికి అయిపోయాక మళ్ళీ లాస్ట్లో చక్కెర అయితే వేయాలి. బెల్లంతో కూడా చేసుకోవచ్చు, కానీ నా దగ్గర లేదనమాట, చక్కెరే ఉండే, ఇంకా దాంతోనే చేశాను. కొత్త కొత్త రెసిపీలు ఏమైనా అంటే ఎప్పుడు చేయని రెసిపీలు మా ఇంట్లో ఏమైనా చేశాను అనుకోండి, లడ్డు పిల్లలు అంత ఇష్టంగా తినరనమాట. సో ఇంకా ఎవరు తిన్నా తినకపోయినా మా ఆయన కోసం కాబట్టి చేశాను. లడ్డు అయితే స్టార్టింగ్లో తిన్నాడు అనమాట, కొంచెం అంటే కొంచెం వేడిగా ఉన్నప్పుడు తిన్నాడు, బాగుంది బాగుంది వేసి వేసి అని. మళ్ళీ తర్వాత చల్లగా అయిపోయిన తర్వాత నాకు వద్దు ఏంది ఇది ఇట్లుంది అని చెప్తా ఉన్నాడు అనమాట. అయిపోయిన తర్వాత నేను కూడా టేస్ట్ చేశాను, బాగుంది. కానీ అంటే నెయ్యి ఫ్లేవర్ బాగా తెలుస్తుంది అనమాట. నాకు నెయ్యి ఇష్టం లేదు కదా, ఇంకా నాకు వద్దనేసి పక్కన పెట్టేశాను. ఇంకా మా తమ్ముడిని అడిగితే వాడే వాడు కూడా తినడంట, వాడు నాకు వద్దని చెప్పేశాడు. పోనీలేనా కానీ మా హస్బెండ్కి అంతా పెట్టేశాను అనమాట. ఆయన అయితే తిని చాలా బాగుందని చెప్పారు. చాలు, ఎవరి కోసం చేశాము, వాళ్ళు సాటిస్ఫై అయితే చాలు అనుకుంటున్నాను నేనైతే. లాస్ట్లో కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు ఫ్లేవర్ కోసము, చాలా బాగుంటుంది. ఏదైనా కానీ వంట చేయడం ఎంత కష్టమో దాన్ని వీడియో తీస్తూ మళ్ళీ చేయడం కూడా ఇంకా కష్టం అనమాట. డబల్ పనిలాగా అయిపోతుంది. నాకైతే చాలాసార్లు మాడిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి ఈ యూట్యూబ్ వల్ల వంటలు అయితే. నైట్ అయితే నేను ఇంకా దోశ వేయించేసుకున్నాం అనమాట అందరము. మా తమ్ముడు అయితే తినేసి బయలుదేరేశాడు. ఇంకా మా husband రాగానే ఆయనకైతే వేయించాను అనమాట హల్వా, ఫస్ట్ ఎలా ఉంది చెప్పు అనేసి ఫాస్ట్గా వేయించాను. ఇంకా ఆయన తినేసి చాలా బాగుందని చెప్పారనమాట. సో ఇప్పుడు వేయించాను కదా, అదంతా తినేశారు. ఇంకా కొంచెం ముందు వేయిస్తా అంటే తర్వాత తింటానని చెప్పాడు అనమాట. ఇంకా మొత్తానికి నచ్చింది అని నేనైతే ఫుల్ హ్యాపీ అనమాట. సో అలా జరిగింది నిన్నైతే వీడియో అయితే. పిల్లలైతే కొంచెం కొంచెం తిన్నారు కానీ ఎక్కువేం తినలేదనమాట. ఇంకా నేనైతే కొంచెం తిన్నాను అంతేను. సో మీకు నచ్చిందా హల్వా, మీకు ఇష్టమా లేదా అనేది కామెంట్ చేయండి. వీడియో అయితే ఇంతేనండి, సింపుల్గా షూట్ చేశాను. ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
బెర్రీ సింగిల్గా ఉన్నప్పుడైతే తినడానికి ఇష్టపడడు, కానీ వాడి ముందు ఎవరైనా తింటా ఉన్నారనుకోండి చాలా ఆత్రం అనమాట, తినాలి తినాలి అని. సో పిల్లలైతే ఇంతే కదా, మీ పిల్లలు కూడా ఇంతేనా? మొత్తానికి ఈ వీడియో అయితే ఇంతే అనమాట. సో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.